Eight hundred and fifty one ఈ స్టాంప్స్ వీళ్ళు stock holding corporation of India నుంచి వీళ్ళు కొనుక్కొని స్టాక్ హోల్డింగ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకి almost approximately thirty two thousand rupees వీళ్ళు పే చేయడం జరిగింది. సో ఈ ఫిఫ్టీన్ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ వన్లో మేము వెరిఫై చేసినప్పుడు four hundred and thirty eight S R C మరి వాళ్ళ సబ్సిడరీ కంపెనీస్ వాళ్ళు కొనుక్కోవడం జరిగింది. సో దీనికి సంబంధించి S R C and subsidiary companies thirty two lakhs అమౌంట్ని ఆన్లైన్ పేమెంట్ చేయడం జరిగింది. ఈ సంబంధిత ముద్దాయి ఎవరున్నారు, బోయ ఎర్రప్ప వాళ్ళ అకౌంట్కి ఈ అమౌంట్ని ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. అయితే బోయ ఎర్రప్ప ఈ థర్టీ టూ ల్యాక్స్ అమౌంట్లో only six point five lakhs మాత్రమే అతను స్టాక్ హోల్డింగ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకి పే చేస్తూ మిగతా ఇరవై ఐదు లక్షలు యాభై వేల రూపాయలని ఆయనే ఆయన పాకెట్లో ఉంచుకోవడం జరిగింది. సో ఇది మనము బాబు బాబుతో పాటుగా కుర్బా మోహన్ అండ్ మోహన్ మోహన్ బాబు కుర్బా మోహన్ బాబుతో పాటుగా భువనేశ్వర్ వీళ్ళందరూ కలిసి దీన్ని ఫ్రాడ్ చేయడం జరిగింది. సో ఫోటో షాపింగ్ వాడి డాక్యుమెంట్స్ ఫోర్జ్ చేయడం జరిగింది. డేట్ ఆఫ్ ట్రాన్సాక్షన్ ఏ రో ఏ రోజున జనరేట్ అయ్యి ఉంది, ఏ రోజున కన్సర్న్ కన్జ్యూమర్ ఎవరు పర్చేస్ చేశారు, వాళ్ళ అకౌంట్లో నుంచి డబ్బులు పోయాయి అండ్ వాళ్ళ అకౌంట్లో నుంచి బాబు అకౌంట్కి పోయిన అమౌంట్ ఎంత, ఏ డేట్న పోయింది, సబ్సిక్వెంట్గా బాబు అకౌంట్లో నుంచి ఆ రోజు ఎంత అమౌంట్ది బాబు మీ సేవాకి లేదా sorry stock holding corporation of ఇండియాకి చెల్లించారు, ఇవన్నీ డీటెయిల్స్ కూడా మనము తరోగా వెరిఫై చేయడం.
ఈ డబ్బంతా బాబు అకౌంట్ నుంచి ఏమన్నా వేరే అకౌంట్ ఏమన్నా వెళ్ళిందా సార్, లేదంటే ఆయన అకౌంట్లో?
ఆయన అకౌంట్లో నుంచి ఆయన విత్డ్రా చేసుకోవడం జరిగింది. సో ఈ నలుగురు ఎవరు ముద్దాయిలు ఉన్నారు వాళ్ళందరూ సంబంధించిన అకౌంట్స్ కూడా మనము తరోగా వెరిఫై చేయడం జరిగింది. సో గత గత రెండు గత రెండు సంవత్సరాల నుంచి మనము చూసినట్టు చూసినప్పుడు almost two crores worth transactions నలుగురు ముద్దాయిలు అకౌంట్లో నుంచి కూడా మనము చూస్తున్నాం.
సార్, అతని అకౌంట్లో, అక్యూజ్డ్ అకౌంట్లో ఎంత అమౌంట్ ఉంది?
సో దీంట్లో
ఇంకా ఏమన్నా గోల్డ్ ఫామ్లో కానీ ఏదైనా పెట్టారా?
సో ఈ గోల్డ్ అట్లాంటిది అయితే ఏమీ లేదు. సో వాళ్ళ లాకర్స్ కూడా ఏమీ కూడా అవైలబుల్ లేదు. వాళ్ళ హౌస్ కూడా మనం సెర్చ్ చేయడం జరిగింది. సో ఇంకా అమౌంట్ వస్తే నేను చెప్పినట్టు అందరూ నలుగురిని కూడా కలిపి అరౌండ్ టూ క్రోర్స్ దాకా ఉంది.